Welcome to N S R news. Peerzadiguda municipal corporation పరిధిలోని పదిహేడవ డివిజన్ విష్ణుపురి కాలనీ వర్షాకాలం దరిచేరగానే వరద ముప్పుకు గురవుతూ కాలనీ ప్రజలను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టివేస్తోంది. వరద నీరు ఇళ్లలోకి ప్రవేశించి ప్రజల జీవన విధానాన్ని ఇబ్బందులకు గురిచేస్తోంది. కాలనీ నివాసితులు ఇప్పటికే పలుమార్లు మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదులు చేసినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి ప్రత్యక్ష చర్యలు చేపట్టకపోవడంతో వారు అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో విష్ణుపురి కాలనీ ప్రెసిడెంట్ అమర్నాథ్ ఆధ్వర్యంలో కాలనీ వాసులు, మహిళలు, స్థానిక నాయకులు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు మున్సిపల్ కార్యాలయంలో ప్రజావాణిలో పాల్గొని సంబంధిత అధికారులకు సమస్యను మరోసారి వివరించారు. ఈ అంశంపై పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి స్పందిస్తూ, వర్షాకాలానికి ముందే సంబంధిత పనులను పూర్తి చేసి కాలనీ ప్రజలు మళ్లీ వరద ముప్పుకు గురికాకుండా చూడాలి. అధికారులు బాధ్యతగా స్పందించాలి అని అన్నారు. ప్రజల కష్టాలను నిర్లక్ష్యం చేయకూడదని, వెంటనే పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాలని ఆయన హితవు పలికారు. ప్రజలు ఇప్పుడు అధికారుల వెంటనే స్పందన కోసం ఎదురుచూస్తున్నారు. వారి ప్రాథమిక హక్కుల పరిరక్షణకు చర్యలు తీసుకోవడం తక్షణం అవసరమన్నారు.
ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ప్రజాపాలన కావాలనేసి ప్రభుత్వాన్ని గెలిపించారు ప్రజలందరూ. కానీ పీర్జాదిగూడల ఎస్ఎన్డిపి ప్రాజెక్టు మాత్రం ఎక్కడ ఓలేసిన గొంగడు ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పీర్జాదిగూడల పది నిమిషాలు వర్షం పడితే ఇళ్ళలోకి వెళ్ళలేని పరిస్థితి, స్కూళ్ళకి నాలుగైదు రోజులు. లాస్ట్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్స్ పోయినాయనేసి ఇక్కడే ధర్నాలు చేసినాం. మేము చెప్పేది ఏంటంటే, మీడియా మన పత్రికా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, వర్షాలు రాకముందే ముందస్తు చర్యలు తీసుకొని ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాటికి నీళ్లు రాకుండా డైవర్ట్ చేయమంటున్నాం. ఎస్ఎన్డిపి ప్రాజెక్టు కొంచెం నిర్లక్ష్యం లేట్ అయినప్పటికీ ఏదైతే ఫ్లడ్స్ పైనుంచి వచ్చే నీళ్ళని మొత్తం చెర్లలకు డైవర్ట్ చేయాలనేసి మా విజ్ఞప్తి. అలాగే కమిషనర్ గారికి కూడా ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాము, ఆయన లేరు, మళ్ళీ రేపు కలుస్తా అన్నారు. తక్షణమే ఏదైతే వాటర్ ఫ్లడ్స్ని డైవర్ట్ చేసే కార్యక్రమం చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you. ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ప్రజాపాలన కావాలనేసి ప్రభుత్వాన్ని గెలిపించారు ప్రజలందరూ. కానీ పీర్జాదిగూడల ఎస్ఎన్డిపి ప్రాజెక్టు మాత్రం ఎక్కడ ఓలేసిన గొంగడు ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పీర్జాదిగూడల పది నిమిషాలు వర్షం పడితే ఇళ్ళలోకి వెళ్ళలేని పరిస్థితి, స్కూళ్ళకి నాలుగైదు రోజులు. లాస్ట్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్స్ పోయినాయి అనేసి ఇక్కడే ధర్నాలు చేసినాం. మేము చెప్పేది ఏంటంటే, మీడియా మన పత్రికా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, వర్షాలు రాకముందే ముందస్తు చర్యలు తీసుకొని ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాటికి నీళ్లు రాకుండా డైవర్ట్ చేయమంటున్నాం. ఎస్ఎన్డిపి ప్రాజెక్టు కొంచెం నిర్లక్ష్యం లేట్ అయినప్పటికీ ఏదైతే ఫ్లడ్స్ పైనుంచి వచ్చే నీళ్ళని మొత్తం చెర్లలకు డైవర్ట్ చేయాలనేసి మా విజ్ఞప్తి. అలాగే కమిషనర్ గారికి కూడా ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాము, ఆయన లేరు, మళ్ళీ రేపు కలుస్తా అన్నారు. తక్షణమే ఏదైతే వాటర్ ఫ్లడ్స్ని డైవర్ట్ చేసే కార్యక్రమం చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.